MYV three కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అందరూ కూడా అడుగుతున్నది ఏంటంటే అప్డేట్ ఎప్పుడు ఇస్తారు సార్, అప్డేట్ ఎప్పుడు ఇస్తారు అంటే అప్డేటు మీరు ఇస్తే మేము తెలుసుకోవాలని ఉందని చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు, నాకు అర్థమైంది. అలాగే ఇరవై ఏడో తేదీ హీరింగ్ అనేసి డైరెక్టర్కి నేను చెప్పడం జరిగింది. అది కూడా పోస్ట్ పెయిడ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ మంత్ నాలుగో తేదీ కూడా నెక్స్ట్ వారానికి కూడా పోస్ట్ పెయిడ్ అయింది. నాలుగో తేదీ మళ్ళీ హీరింగ్ అన్నారు. అది వెయిట్ చేసి చూడాలి. నేను ఇంతవరకు వీడియో చేయకుండా ఉండటానికి కారణం ఏంటంటే ఫుల్ డీటెయిల్స్ మనం కనుక్కున్న తర్వాతే మీకు అప్డేట్ అనేది ఇవ్వడం ఇవ్వాలనేసి నేను అనుకున్నాను. ఇప్పుడు వరకు అయితే అందరూ చెప్తున్నారు పది మందికి బెయిల్ వచ్చేసింది, ఇరవై మందికి బెయిల్ వచ్చేసిందని. అది ఎంతవరకు నిజం అనేది కూడా మీరు తెలుసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు వరకు ఎంతమందికి బెయిల్ వచ్చింది రాలేదు అన్నది కూడా మీరు తెలుసుకోండి, ఓకే? ఇప్పుడైతే ఎవరికి కూడా బెయిల్ రాలేదు అంటే సపోజ్ చెప్తానండి, ఇప్పుడు మన ఇంటి దగ్గర ఒక భోజనానికి ఒక పది మంది వచ్చారనుకోండి, పది మందికి ఆకలి వేస్తాం, భోజనం పెడతాం, గ్లాస్ పెడతాం, నీళ్ళు పెడతాం. పెట్టినప్పుడు అందరికీ కూడా వడ్డిస్తాం. అందులో రెండు ఒక ఇద్దరికి వడ్డించి ఇద్దరు నలుగురు లేదని పంపిస్తామా? ఆలోచించండి. ఇది కూడా అలాగే మన కోర్టు విషయంలో కూడా ఆడ అందరికీ కూడా ఇస్తే అందరూ ఒకేసారి అప్లై చేశారు కాబట్టి అందరికీ కూడా బెయిల్ అనేది అందరికీ కూడా రావాలి. అర్థమైందా? ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా అయితే ఏముండరు. అందరికీ హియరింగ్ వచ్చిన తర్వాత అందరికీ బెయిల్ ఎమ్మటే అందరికైతే వస్తుంది. అర్థమైందా? అది మీరు గమనించుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే నేను నిన్న నాకు చెప్పిన విశేషాలు ఏంటంటే, నేను కాల్ చేస్తే మీరు నన్ను ఎలా అప్రోచ్ చేస్తున్నారు. కొంతమంది కాల్ చేసి సార్ అప్డేట్ అమౌంట్లు ఎప్పుడు వస్తాయి, మేము ఒక్క పేమెంట్ కూడా తీసుకోలేదు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని మీరు కాల్ చేస్తున్నారు. మీరు కాల్ చేసేదానివల్ల నేను కూడా బాధపడుతున్నాను, ఓకేనా? నేను మీలాగా నెంబర్స్ని ఏ ఒక అథారిటీ నెంబర్ అయితే నాకు కూడా కంపెనీ మీద గట్టిగా అడిగేదానికి అధికారం ఉంటుంది. అర్థమైందా? నేను ఎలాంటి అథారిటీ నెంబర్ కాదు, ఒక నెంబర్స్ని నేను కూడా మా సార్ వాళ్ళని అడుక్కోవాలి, వాళ్ళని నేను కూడా అడగాలి, సార్ నా ఇంట్లో ఇబ్బంది ఉంది, నా ఇంట్లో పరిస్థితి బాగలేదు, నాకు అమౌంట్ కావాలి, ఎప్పుడు ఇస్తారు, మీరు ఇస్తే నాకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు తీరాలి, నేను కూడా లోన్లు కట్టుకోవాలని కూడా అతనికి చెప్పడం జరుగుతుంది. అతను ఏమన్నాడంటే ఇప్పుడులో అమౌంట్లు ఎదురు చూడొద్దు, రోజులు పట్టచ్చు లేదా నెలలు పట్టచ్చు, ఎప్పుడైనా కన్ఫామ్గా చెప్పలేము, కానీ అమౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తాం అని ఈ మూడు విషయాలు అయితే నాకు చెప్పడం జరిగింది. ఇది ఈ విషయాలు నేను బేసిక్ చేసుకుని మీకు చెప్తున్నాను, అర్థమైందా? అమౌంట్ అయితే మీకు ఖచ్చితంగా ఇస్తారు, అది ఎప్పుడు ఇస్తారు అనేది ఒక టైం అనేది వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అంటే పదకొండో తేదీ హీరింగ్ ఉంది, డైరెక్టర్ బెయిల్ వస్తే బాగుంటుందని పదకొండో తేదీ అన్నారు. అలాగే పదిహేడో తేదీకి అయింది, పదిహేడు తేదీ నుంచి ఇరవై ఏడుకి వెళ్ళింది, ఇరవై ఏడు నుంచి ఇప్పుడు నాలుగుకి వెళ్ళింది, నాలుగు నుంచి పది కల్లా వస్తుందో వెళ్తుందో లేదా నాలుగో తేదీ వస్తుందో లేదో అనేది కూడా కన్ఫామ్గా తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం.
అది మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైందా? అప్పుడు దాకా మనం ఏం చేయాలి, మన వర్క్ ఏదో మనం చేసుకోవాలి. ఇంకో కొంచెం ఎక్స్ట్రా వర్క్ చేసుకొని కూడా మన అప్పులు కానీ మన బాధలు కానీ మనం తీర్చుకోవాలి కానీ నేను కోరుకుంటున్నాను. వాళ్ళు చెప్పిన మాటలలో నాకు అర్థమైంది అయితే అదే. అర్థమైందా? మీరు ఖచ్చితంగా మీ ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. కొంతమంది అయితే మైత్రిలో అమౌంట్ కట్టిన వాళ్ళు పాపము కాళ్ళు లేని వాళ్ళు, కుంటోళ్ళు, అలాగే మంచాన పడిన వాళ్ళు కూడా దీంట్లో వాళ్ళ పింఛన్ తీసి కూడా అమౌంట్లు కట్టున్నారు. కొంతమంది తాళి బొట్లు పుస్తులు కుదవపెట్టి కట్టున్నారు. కొంతమంది వాళ్ళ ఆరోగ్యానికి దాచుకున్న డబ్బులు కూడా మైవిత్రిలో పెట్టారు. ఇలా చాలామంది కూడా పెట్టారు. నాకు కాల్ చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ అనేది చెప్తున్నారు. దాదాపు డైలీ కూడా నాకు ఒక వంద కాల్స్ దాకా వస్తున్నాయండి. నేను అటెండ్ చేసి మాట్లాడుతున్నాను. వాళ్ళకి నాకు తగిన సజెషన్, నాకు తెలిసిన సజెషన్ అనేది అందరికీ కూడా ఇస్తున్నా. ఎవరు ఇవ్వలేదనేసి క్వశ్చన్ చేయలేరు. నాకు ఈ రోజులైనా నాకు బంధువులైనా మీరే, ఓకేనా? ఎందుకంటే కొంతమంది నా వీడియోని తీసుకెళ్ళి గ్రూపుల్లో పెట్టి నా మీద రూమర్స్ చేస్తున్నారు. అర్థమైందా? వాళ్ళకి చెప్తున్నాను, నాకు తెలిసిన అప్డేట్ మేము మీకు మీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మీకు అప్డేట్ తెలుసు కాబట్టి నా మీద రూమర్స్ చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? నాకు ఫ్యామిలీ ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు బాధలు ఉన్నాయి. అర్థమైందా? అది మీరు అర్థం చేసుకుని నన్ను కించపరిచేంత మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు అప్డేట్ తెలిస్తే, మీకు అప్డేట్ తెలుసు, మీకు అన్నీ తెలుసు కాబట్టి నా వీడియోని స్కిప్ చేసేయండి. నా వీడియోని స్కిప్ చేసి మీరు పక్కకు తోసేయండి. అర్థమైందా? మీకు తెలుసు కదా, తెలియని వాళ్ళు చూస్తారు. ఇది నేను మొన్న నుంచి కూడా చాలా బాధపడాను. ఒక గ్రూప్లో అయితే ఒక అతను నా గురించి చాలా రూమర్ చేశాడు. నేను వీస్ కోసం పనిచేయాలంటే నాకు ఇంకొక ఛానల్ ఉంది కదా, దాంట్లో చేసుకుంటాను. బాధే అండి. మైత్రి గురించి సపరేట్గా ఛానల్ పెట్టాలని కారణం ఏమున్నది నాకు? దాంట్లో నా బిజినెస్ ఏదో నేను చేసుకుంటూ ఉన్నాను ఆ ఛానల్లో. అందుగురించి నాకు కొంత కొంతమంది సార్ వాళ్ళు కొంచెం సజెషన్ చెప్పారు, మీరు మైత్రి గురించి సపరేట్గా వీడియో పెట్టుకొని వీడియో చేయండి అన్నారు. అందు గురించి నేను సపరేట్గా వీడియో పెట్టాను. అర్థమైందా? సపరేట్గా ఛానల్ పెట్టి మీ గురించి వీడియో చేస్తున్నాను. మీరు ఒకటి గమనించాలి, నా ఛానల్ పెట్టింది ఇప్పుడు కాదండి, దాదాపు ఒకటిన్నర సంవత్సరం పైన అవుతుంది. అర్థమైందా? మనం రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల జూన్ మూడో తేదీ వరకు కూడా మైవీ త్రీ ఒక్క వీడియోను నేను వదిలి ఉంటే మీరు ఏ చెప్తే అది నేను వింటాను. ఫస్ట్ నా ఛానల్లో కూడా వెళ్ళి చూడండి. నేను మైవీ త్రీ గురించి చెప్పాలంటే ఈ కంపెనీలో ఓపెన్ అయిన మూడో నెలలోనే నేను జాయిన్ అయ్యాను, ఐడి వేసుకున్నాను. అప్పటి నుంచి పెట్టడంలేనా ఎంతమంది నాకు ముందు జాయిన్ అయ్యి ఉంటారు. మరి ఈరోజు నేను ఎందుకు ఇద్దరిని జాయిన్ చేసుకుని అమౌంట్ తీసుకున్నాను? అర్థమైందా? ఆ ఇద్దరిని కూడా నేను కంపెనీ గురించి మొత్తం ఎత్తి చెప్పాను. అంటే నా పరిస్థితి ఇది, కంపెనీ పరిస్థితి ఇది, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ, మీకు నచ్చితే జాయిన్ అవ్వండి అని నేను కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క రూల్స్ అంటే నాకు అప్లైన్ కూడా అలాగే చెప్పాడు. సార్ వాళ్ళని ఎవరిని పోస్ట్ చేయొద్దు, నువ్వు మామూలుగా చెప్పండి, మూడు వందల అరవై రూపాయలు మాత్రం పిన్ నెంబర్ వేసుకోమని చెప్పండి, వాళ్ళకి నచ్చితేనే దీంట్లో జాయిన్ అవ్వండి, కంపెనీ గురించి చెప్పండి. అర్థమైందా? మనం తీసుకునే ప్రొడక్ట్ కోసం మనం అమౌంట్ కడుతున్నాం.
అర్థమైందా? ఇలా చెప్పండి అని కూడా నాకు చెప్పడం జరిగింది. అందుకని నేను అలాగే చెప్పాను, నేను అలాగే జాయిన్ చేసుకున్నాను, నీతి నిజాయితీగా జాయిన్ చేయించుకున్నాను. ఈ పొద్దు ఎవరు కూడా నన్ను ఒక ఫోన్ చేసి కూడా సార్ మాకు అమౌంట్ రాలేదు మాకు ఇవ్వండి నేను అడిగే వాళ్ళే లేరు. అర్థమైందా? ఎందుకంటే నేను కంపెనీ గురించి మొత్తం చెప్పాను కాబట్టి ఈ పొద్దు నన్ను ఫోర్స్ చేయడం లేదు, నేను హ్యాపీగా ఉన్నాను. అర్థమైందా? కానీ నాకు ఇబ్బంది ఉంది, నాకు అమౌంట్లు కావాలి, అందుకని నేను కంపెనీని కూడా అడుగుతున్నాను. అర్థమైందా? అక్కడ కోర్టు ప్రాసెసింగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, అక్కడ గబాని కూడా అవ్వదు. మనమే ఒక కోర్టు ప్రాసెసింగ్ పోతే రోజులు పట్టచ్చు, అది మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? అందువల్ల నిన్న నేను కాల్ చేస్తే సార్ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే వాళ్ళు చెప్పిన విశేషాలు మీకు చెప్తున్నాను అంతే. సార్ రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు, అమౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తాం. ఇక్కడంతా పూర్తిగా వర్క్ అయిపోయిన తర్వాతనే అమౌంట్ అనేది స్టార్ట్ అవుతాయి. అప్పుడు దాకా అందరినీ కూడా వెయిట్ చేయమని చెప్పండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉన్నది. నాకైతే ఆయన చెప్పిన మాటల్లో నమ్మకం ఉంది కాబట్టి నేను ఓకే సార్ అని చెప్పేసి ఇదయ్యాను. అర్థమైనా? మీరు నన్ను ఎట్లా క్వశ్చన్ చేస్తున్నారు, నేను అట్లా క్వశ్చన్ చేసి అడుగుతున్నాను. అడిగితే వీళ్ళు ఇలా చెప్తున్నారు. అర్థమైందా? డైరెక్టర్లకి బెయిల్ వస్తేనే ఇంకో విషయం అండి, డైరెక్టర్లకి బెయిల్ వచ్చిన తర్వాత సార్ అనేది నెక్స్ట్ టైం మాట్లాడతారా మాట్లాడే విషయం నాకు తెలియదు. ఇంకా మీట కంపెనీ రన్నింగ్ అయ్యేది మాత్రం ఓన్లీ అథారిటీ నెంబర్లతో డైరెక్టర్లతోనే కంపెనీ రన్నింగ్ అవబోతుందని కూడా ఒక చిన్న క్లూ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? అందుకు మెయిన్ డైరెక్టర్లకి బెయిల్ రావాలని మన దేవుని కోరుకున్నాం. ఇది ఇన్ఫర్మేషన్ అండి, మీరందరూ కూడా గమనించుకోవాలి. అర్థమైందా? నేను వీడియో రెండు రోజులుగా వీడియో పెట్టలేదంటే కారణం ఏంటంటే నేను చాలా బాధపడ్డాను. నా వీడియో తీసుకెళ్ళి ఇన్నో ఇంకో గ్రూప్లో ఇంకో గ్రూప్లో పెట్టి తప్పుడుగా కామెంట్లు పెడుతున్నారు. మీరందరూ నన్ను అడిగిగాని డబ్బు కట్టారా? నేనేదో సజెషన్ చెప్తున్నాను, నాకు తెలిసిన అప్డేట్ మీకు అందిస్తున్నాను, దీంట్లో తప్పేంటి? మీలాగా మనిషిని కదా, మీలాగా నాకు నాకు ఫ్యామిలీ లేదా, నాకు గౌరవం లేదా, తక్కువ చేసి ఎందుకు మాట్లాడతారు? ఇది కరెక్ట్ కాదు, మీరు అర్థం చేసుకోవాలి. నేను ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా పెడతాను. నా కింద ఎనిమిది వందల మంది టీం ఉన్నారు. అర్థమైందా? ఎనిమిది వందల మంది టీం నా వీడియోని ఒక్కొక్కరు చూసినా చాలు. ఎవరైతే అప్డేట్ మీకు తెలుస్తుందో వాళ్ళు నా వీడియో చూడొద్దు, దయచేసి దండం పెట్టి మరి అడుగుతున్నాను, నా గురించి రూమర్ చేయొద్దు. నేను ఇంత డేర్గా మీతో మాట్లాడుతా అంటే అప్డేట్ తెలుసుకొని మాత్రమే మాట్లాడతాను, తెలియకుండా నేను మాట్లాడను ఏ విషయమైనా. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనం చేసుకునే పని డైలీ చేసుకుంటూనే ఉన్నాం. ఆ అమౌంట్లు అయితే రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు అన్నారు. అంటే కంపెనీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు ఇస్తారని నాకు నమ్మకం ఉంది, వాళ్ళ మాటల్లో నాకు అది తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మనకు అమౌంట్ అయితే వస్తాయి. కానీ లేట్ అవుతాయి. అక్కడ ప్రాసెసింగ్ జరగందే, అక్కడ వర్క్ పూర్తి కాందే మనకైతే అమౌంట్లు అయితే రావు, యాప్ కూడా రాదు. అర్థమైందా? అంతా ఓకే అయిన తర్వాత ఖచ్చితంగా మన డైరెక్టర్ల మూలంగానే, మన అథారిటీ నెంబర్ మూలంగానే అన్నీ కూడా మళ్ళీ ల్యాంచ్ అవుతాయి. కానీ లేట్ అవుతుంది.
ఎప్పుడైనా నేను కన్ఫర్మ్ చెప్పలేను. వాళ్ళు చెప్పిన విషయాలు రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు. అంటే రోజులు అంటే రేపు నెల అవ్వచ్చు, మళ్ళీ వచ్చే నెల అవ్వచ్చు, మళ్ళీ వచ్చే నెల అవ్వచ్చు. ఎప్పుడైనా కన్ఫామ్గా చెప్పలేము. కానీ MYV three డబ్బులు మటుకు ఇప్పుడు ఎదురు చూడొద్దు. వచ్చేటప్పుడు ఖచ్చితంగా అమౌంట్ అనేది అందరికీ వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు, సార్ ఎవరికి అమౌంట్ ఫస్ట్ వేస్తారు అని అడుగుతున్నారు నన్ను కాల్ చేసి. ఎవరైతే ఒక్క పేమెంట్ కూడా తీసుకోలేదో వాళ్ళకి ఫస్ట్ రిఫరెన్స్ ఇచ్చి వేస్తారంట, అది నాకు చెప్పారు. తర్వాత రెండు నెలలు మూడు నెలలు అమౌంట్ తీసుకున్న వాళ్ళకి సెకండ్ టైం పడుతుంది. ఫుల్గా అమౌంట్ తీసుకునే వాళ్ళకి ఇంకా రోజులు పడతాయి. అర్థమైందా? ఇది అప్డేట్ అండి. మీరందరూ కూడా తెలుసుకొని ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా మందికి కూడా నేను మంచి చేయాలనే ఆలోచిస్తున్నాను, కానీ నా గురించి చాలా వరకు రూమర్స్ చేస్తున్నారు. అది నాకు నచ్చలేదు. మీరు చేయొద్దు దయచేసి. అర్థమైందా? మళ్ళీ కూడా చెప్తాను, మీరందరూ కూడా మీ వర్క్ అనేది చేసుకోండి. MYV three డబ్బులు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు వస్తాయి, కానీ లేట్ అవుతుంది. ఎప్పుడైనా కన్ఫామ్ కూడా నేను కూడా చెప్పలేను, కానీ ఆడ వర్క్ పూర్తి అయిన తర్వాతనే మీకు అమౌంట్లు అయితే వస్తాయి. అప్పుడు దాకా మీరందరూ మన పనులు మనం చేసుకున్నాం. Thank you members, thank you leaders. MYV three మీద నాకు చాలా నమ్మకం ఉంది, మీకు కూడా అదే నమ్మకం పెట్టుకొని మీ అమౌంట్లు అయితే మీకు వస్తాయి. అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఇప్పుడు దాకా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మైత్రి.